Good evening friends. కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంలో మెడికల్ కళాశాలలు నిర్మిస్తూ పేదలకు ఆధునిక వైద్య సేవలు అందుబాటులోకి తెస్తుంటే వైసీపీ మాత్రం ప్రజా ప్రయోజనాలకు విరుద్ధంగా బురదల్లే రాజకీయాలను తెరతీస్తుందని గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు మండిపడ్డారు. వైసీపీ ఇక రాజకీయ పార్టీ కాదు, రాక్షస సమూహంగా మారిందని ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. కందుకూరు హత్యపై కుల రాజకీయాలతో విషప్రచారం చేయడమే కాకుండా లిక్కర్ స్కామ్ నిజాలను దాచిపెట్టేందుకు కల్తీ మద్యం కథలను సృష్టిస్తున్నట్టు యరపతినేని ఆరోపించారు. ఈ కుట్రల వెనుక మాజీ మంత్రి జోగి రమేష్ ఉన్నాడని విచారణలో తేలిందని ఆయన స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వ ప్రజా ప్రయోజనాల కార్యక్రమాలపై వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు ఘాటుగా ఎద్దేవా చేశారు. ఇంకా ఆయన ఏం మాట్లాడారు విందామా? మరింత కలిసి let's go.
Medical కాలేజీలు మీరు ఒక్క మెడికల్ కాలేజీ అయినా మీరు పూర్తి చేశారా? కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు కూడా మీరు ఖర్చు చేశారు. మీరు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పీపీపీ విధానాల్లో పూర్తి చేస్తుంటే గగ్గోలు పెడుతున్నారు. అదే ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు, ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారంటే రంగులు వేయటానికి, భవనాలకు రంగులు వేయటానికి, మీ ఆఫీసులు రంగులు వేసుకోవటానికి, చివరికి మీ మొహాలకు రంగులు వేసుకోవటానికి 3,000 కోట్లు ఖర్చు పెట్టారు. తర్వాత సర్వే రాళ్ళ మీద మీ ఫోటోలు వేసుకోవడానికి 1,000 కోట్లు ఖర్చు పెట్టారు. దాని తర్వాత మీ సలహాదారులు, మీ సాక్షి పత్రిక వాటికి 2,000 కోట్లు ఖర్చు పెట్టారు. పర్యావరణాన్ని కూడా లెక్క చేయకుండా ఋషికొండలో నీ ఇంద్రభవనం కట్టుకోవడానికి 500 కోట్లు ఖర్చు పెట్టారు. ఇలా ఎన్ని వేల కోట్లు ప్రజాధనాన్ని వృధా చేసే బదులు ఈ మెడికల్ కాలేజీని కట్టిండొచ్చుగా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఈరోజు గగ్గులు పెట్టాలి, కోటి సంతకాల సేకరణ ఎందుకు? మీ మొహాన్ని వేసుకోవడానికి కూడా పనికిరావు మీ కోటి సంతకాల సేకరణ. ఈరోజు పీపీపీ విధానంలో ఎన్ని మెడికల్ సీట్లు మనకు అదనంగా వచ్చినాయి? 220 పైగా మెడికల్ సీట్లు మనకు అదనంగా వచ్చినాయి. దాంట్లో దాదాపు 120-130 సీట్లు పేద విద్యార్థులకి ఉపయోగపడిపోతూ ఉన్నాయి. ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్లుగా మాట్లాడటం, ఇష్టారాజ్యంగా బరితెగించిన విధానంతో చేయటం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఈరోజు ఆ దీని నుంచి రావాల. భాష కూడా మారలా. ఇంకా పర్యటనలకు వెళ్ళినప్పుడు అదే భాష, రప్ప రప్ప అంటాం, నరుకుతా అంటాం, ఇంకా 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 ప్రజలు నరికే కదా మిమ్మల్ని 24 ఎన్నికల్లో 151 నుంచి 11 సీట్లు తీసుకొచ్చారు. మీరు ఆ నరికిన తర్వాత కూడా ప్రజలు ఇంకా మీలో మార్పు రాలేదంటే మీకు ఆ 11 సీట్లు కూడా వచ్చే ఎన్నికల్లో రాకూడదు అనేది ఈరోజు స్పష్టంగా కూడా అర్థమవుతా ఉంది. మనం చూస్తే కందుకూరు ఇష్యూ ఒక వ్యక్తుల మధ్య వచ్చిన తగాదాని ఫేక్ ఐడీలు సృష్టించి కులాల మధ్య కుంపట్లు రాజేసి ఆ కుంపట్లలో సలిగాచుకునే పద్ధతిని వైసీపీ రాజేస్తూ ఉందంటే ఎంత కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వీళ్ళు ఈ సోషల్ మీడియా ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే ఈరోజు రాష్ట్రంలో మీకు ఎవరి పట్ల గౌరవం లేదు, ముఖ్యంగా మహిళల పట్ల గౌరవం లేదు. తల్లిని చెల్లిని ఆస్తుల కోసం బజార్ను పెట్టిన జగన్మోహన్ రెడ్డి బాబాయిని చంపి దాన్ని మామేన వేయాలని చూసిన జగన్మోహన్ రెడ్డి అధికారం కోసం, డబ్బుల కోసం ఎంత నీచానికైనా తెగబడి మనసుతో ఉన్న జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం నిశితంగా గమనిస్తున్నారన్న సంగతి కూడా మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక వాళ్ళు మాయలో ఉన్నారు. కూటమి మధ్య చిచ్చు పెట్టాలా, వ్యక్తుల మధ్య చిచ్చు పెట్టాలి, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టాలా, వ్యవస్థల మధ్య చిచ్చు పెట్టాలి, మరలా మేము అధికారంలోకి రావాలంటే అధికారంలోకి మీరు రారు, మీరు వచ్చే సమస్య లేదన్న సంగతి కూడా మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం 53 గ్రేడ్ సిమెంట్తోని పాతరేసి పైకి లేవకుండా పెట్టారన్న సంగతి కూడా మీరు గ్రహించాల్సిన అవసరం ఉందన్న సంగతి కూడా నేను మీకు స్పష్టంగా కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు నకిలీ మద్యం ఉంది. మీరు 1924 మధ్య వేల కోట్ల రూపాయలు నకిలీ మద్యాన్ని ప్రజలకి అమ్మి ప్రజల ప్రాణాలు తీసి ఎన్నో లక్షల మంది మరణానికి, ఎన్నో లక్షల మంది అవయవాలు డ్యామేజ్ కావడానికి కారకులైన మీరు ఈరోజు ప్రభుత్వం సిట్టేసి ఎంక్వైరీ చేస్తూ ఉంటే, మీ కోసాలు కదులుతూ ఉంటే, అన్ని వేళ్ళు మీ కొంప వైపు చూపిస్తూ ఉంటే దాన్ని డైవర్షన్ చేయడానికి ఇంకో నకిలీ మద్యం అనేది మీరు తెరవైన తెచ్చారు. ఎక్కడుంది ఈ ప్రభుత్వంలో నకిలీ మద్యం? పట్టుబడ్డ నిందితుడు ఎవరి పేరు చెప్పారు? మీ మాజీ మంత్రి పేరు చెప్పారు. ఇది ఒక కుట్ర, ఈ ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే కుట్ర అని స్పష్టంగా కూడా బయటపడింది. లేని నకిలీ మద్యాన్ని సృష్టించి ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేయాలంటే ఈ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. వైసీపీ పార్టీ వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తా ఉన్నాం.